అప్పుడు యేసు ప్రభువారు ఆమెతో ఈ విధంగా అన్నారు, అమ్మాయి, ఈ నీళ్లు త్రాగితే మరలా మరలా నీకు దాహం వేస్తుంది. నేనిచ్చు నీళ్లు త్రాగితే నీకు ఎన్నటికీ దాహం వేయదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. బావిలో ఈ నీళ్ళేంటి, దేవుడిచ్చే నీళ్ళేంటి, రెండుగా అర్థం తెలియాలిగా మనకి. బావిలో నీళ్లు తాగితేనేమో మరలా మరలా దాహం వేస్తుంది. యేసు ప్రభు ఇచ్చే నీళ్లు త్రాగితే ఎన్నటికి దాహం వేయదు అనేవారికి ఇంకా ఆమెకు అర్థం కాలా. మనకి కూడా అర్థం కాని వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. దేవునికి స్తోత్రం. అయితే సమరయ స్త్రీకి ఆశ పుట్టింది, యేసయ్య ఇచ్చే నీళ్లు తాగితే ఎన్నటికీ దాహం వేయదు అన్నారు, కాబట్టి ఆ నీళ్లు నేను తాగితే బాగుండే, ఇక నేను బావి దగ్గర రాకుండా పోతే ఉదయము మధ్యాహ్నము సాయంత్రం కూడా నీళ్లు తోడుకోవటానికి వచ్చి ఎంతో నీరసించిపోతున్నారు, కాబట్టి ఆ నీళ్లు నాకు కావాలి అందుకని ఆలోచించుకొని, అయ్యా ఆ నీళ్లు నాకు వెంటనే ఈ ప్రభు నాకు కావాలి అందు ప్రియులారా, దేవునికి స్తోత్రం. ఆ నీళ్ళు కావాలండి మీకు? కావాలా? మీకు కావాల్సిన చేతులు పైకి ఎత్తండి. చేతులు పైకి ఏమో చేతులు ఎద్దామా లేదా, ఎద్దామా లేదా, ఇటు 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 వెనకపోతేనే తెలియదు, ముందుకు పోతేనే తెలియదు. కావాలా మీకు? దేవుడిచ్చే నీళ్ళు కావాలా? దేవుడిచ్చే నీళ్ళు కావాలా? హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడిచ్చే నీళ్ళు తాగితే ఎన్నటికి దాహం వేయదు. ఏంటా నీళ్ళు? ఆ నీళ్ళు ఏంటి చెప్పండి? ఆ నీళ్ళు ఏంటి ఒక్కళ్ళు చెప్పండి చాలు. అబ్బా, మన చర్చి వాళ్ళు ఎంత జ్ఞానం గలవాళ్ళు అనుకుంటా. దేవుడిచ్చే నీళ్ళేంటి? ఈ సందర్భంలో ఒక మాట మీకు గుర్తు చేస్తా. యోహాను 3వ అధ్యాయంలో చెప్తారు, దేవుడు నూతనంగా జీవించాలంటే ఆత్మ మూలంగాను నీటి మూలంగాను జన్మించాలని చెప్తారు. నీరేంటి ఇక్కడ? నీరంటే ఎవరిని అడిగినా బయట నీళ్ళ బాప్తిసం అంటారు. యేసు ప్రభు నీళ్ళ బాప్తిసం ఎక్కడ ఇచ్చారా? నీళ్ళ బాప్తిసం ఎక్కడ ఇచ్చారండి? నీళ్ళ బాప్తిసం మనుషులు ఇచ్చేది, దేవుడిచ్చేది పరిశుద్ధాత్మ బాప్తిసం. పరిశుద్ధాత్మ అన్న నీరు దేవుడు ఇస్తానంది, యేసే ఇస్తానంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ పరిశుద్ధాత్మ కావాలా మీకు? ఇప్పుడు చెప్పండి, కావాలా? పరిశుద్ధాత్మ ఉంటే ఏం జరుగుతుందో తెలుసా ప్రియులారా? మనం దేనికి కూడా లోకంలో జీవించేటప్పుడు పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు దేవుడు మనకు ఎప్పుడు కూడా ఎడబాటుగా ఉండడు. పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు దేవునికి సాక్షులుగా జీవించగలము. పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు మనకు అసలు శాశ్వతమైన జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేవునికి సాక్షులుగా జీవించాలంటే, ప్రభు సాక్షులుగా జీవించాలంటే, ప్రభు నమ్మకంగా జీవించాలంటే, ప్రభుకు విశ్వాస పాత్రలుగా జీవించాలంటే పరిశుద్ధాత్మ ఖచ్చితంగా కావాలి ప్రియులారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకని ఆత్మ లేని వాడు నా వాడు కాదు అన్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ నీళ్ళు నాకు త్వరగా ఈ ప్రభువా అంది సమరయ స్త్రీ యేసయ్యను ఆశ పుట్టి. అర్థం కాలేదుగా ఆ నీళ్ళేంటో. సరే ఇస్తాను అని ఒక షరతు పెట్టాడు దేవుడు. ఏం పెట్టారండి? ఇప్పుడు ఇల్లు కొనాలనుకో, దానికి షరతులు ఉంటాయా? ఉంటాయా అండి? ఉంటాయా? కాగితాలు రాసుకుంటాం, పట్టాలు రాసుకుంటాం, అవి రాసుకుంటాం. ఇల్లు అమ్మాలనుకో షరతులు ఉంటాయి, కొనాలనుకో షరతులు ఉంటాయి, డబ్బులు అప్పు తీసుకోవాలనుకో షరతులు ఉంటాయి, అప్పు ఇవ్వాలనుకో షరతులు ఉంటాయి. ఏదన్నా ఈ కార్యం, ఈ లోకంలో కార్యం ఏది చేయాలన్నా షరతులు ఉంటాయి. ఉంటాయా ఉండవా చెప్పండి? ఉంటాయా? ఉంటాయని వాళ్ళు చేతులు పోయి కదండి. అమ్మో 10,000 అప్పు ఇవ్వమన్నారండి ఎవరన్నా, కాగితం లేకుండా ఎవడ ఈడు, షరతులు ఉంటుంది. కానీ యేసు ప్రభు వారు ఒక షరతు పెట్టాడు. ఎవరికి? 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 సమరస్త్రీ మాట్లాడరే, మాట్లాడిందండి. ఇప్పుడు దాకా వాగుతున్నది ఏంది? ఓ తెగ వాగుతున్నది, ఇప్పుడు దాకా వాగుతున్నది మాట్లాడరే. ఎవరికి షరతు? సమరస్త్రీ సరిపోతుంది. మీకు వద్దా? మీకు వద్దా? షరతు మీకు కావాలా? కావాలన్న వాళ్ళు చేతులు పైకెత్తండి.
సమరయ స్త్రీ దేవుడిచ్చే జీవజలం కావాలి అంటే సమరయ స్త్రీకి షరతు పెట్టాడు. ఆ షరతు ఏంటంటే, నీవు వెళ్ళి నీ పెనిమిటిని తీసుకొని రా. Hallelujah, praise the lord. యేసు ప్రభు వారికి సర్వం తెలిసిన దేవునికి సమరయ స్త్రీకి పెనిమిటి ఉన్నాడో లేదో తెలియదండి? తెలీదా? దేవునికి నువ్వేంటో నేనేంటో, నీ పనులేంటో నా పనులేంటో దేవునికి తెలీదా? తెలుసా అండి? తెలుసా అండి? తెలుసా తెలీదా? తెలుసు. ఆయనకు మరుగైందంటే ఏమీ లేదు. భూలోకంలో ఎక్కడ ఉన్నా ఆయన అక్కడే ఉంటాడు. సముద్ర గర్భంలో ఉన్నా ఆయన అక్కడే ఉంటాడు. ఆకాశంకి ఎక్కిపోయినా ఆయన అక్కడే ఉన్నారు. చంద్రమండలానికి ఎక్కిపోయినా ఆయన అక్కడే ఉన్నాడు. నీళ్ళలో మునిగినా, సముద్రంలో మునిగినా ఆయన అక్కడే ఉన్నాడు. ఆయన లేని చోటు అంటూ ఏమి లేదు ప్రియులారా. మన మధ్య ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అదిగో ఇటు వెళ్ళిపోతున్నారు, మనకు కనపడ్డం. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీ పెనిమిటిని తీసుకురాని అన్నప్పుడు ఆమె ఏం చెప్పిందండి? దాచుకుందా తన తప్పుని? తన పొరపాటును దాచుకుందా? నాకు పెనిమిటి లేడయ్యా అంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు ఎంతో సంతోషించాడు. ఎందుకని? ఎందువలన దేవుడు మన కోసం, మన గురించి సంతోషపడేది ఎందుకో తెలుసా ప్రియులారా? ఆమె సత్యమే చెప్పింది, నిజమే చెప్పింది, అబద్ధం చెప్పలా, ఉన్నది ఉన్నట్లుగా చెప్పింది. అప్పుడు తన చరిత్ర అంతా కూడా దేవుడు చెప్పేశాడు. మనం కూడా ఉన్నది ఉన్నట్లుగా దేవుని ముందు చెప్తే ప్రియులారా, దేవుడు సంతోషపడతాడు ప్రియులారా. ఏ తప్పు చేసినా, ఏ పొరపాటు చేసినా, ఏ అవినీతి చేసినా దేవుని ముందు చెప్పాలి. చెప్తే దేవుడు సంతోషపడతాడు ప్రియులారా. తప్పును దాచుకుంటే ఆ వ్యక్తి వర్ధిల్లడు. పొరపాటును దాచుకుంటే, పాపం దాచుకుంటే ఆ మనిషి వర్ధిల్లడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేవుని ముందు ఒప్పుకోవాలి, దేవుని ముందు ఒప్పుకోవాలి ప్రియులారా. దేవుని ముందు చెప్పాలి ప్రియులారా. చెప్తే అప్పుడు దేవుణ్ణి సంతోషపెట్టిన వారం అవుతాము. హల్లెలూయా, ప్రైజ్ the lord.